RSK ప్రారంభోత్సవం అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతున్న పితాని ఆచంట నియోజకవర్గం పెనుగొండలో ఈ రోజు రైతు సేవా కేంద్రం ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించిన అనంతరం ఏర్పాటు చేసిన సభలో పితాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి అని తెలుపుతూ గత ప్రభుత్వం రైతులకు పెండింగ్ పెట్టిన పదహారు వందల కోట్లు చెల్లించామని, పవర్ టిల్లర్స్ లక్ష రూపాయల సబ్సిడీ కల్పించామని, రానున్న కాలంలో వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు రాయితీపై ఇస్తామని, త్వరలో టార్పాలిన్స్ కూడా రైతులకు ఇవ్వడానికి ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తుందని తెలిపారు. సభలో ఒక రైతు అడిగిన ప్రశ్నకు RSK కేంద్రాలు తీసిన శాతానికి మిల్లర్లు తీసిన తేమ శాతానికి తేడాలు ఉండటంతో రైతులు నష్టపోతున్నారని తెలుపగా, RSK కేంద్రాలు వాడిన తేమ శాతం మిషన్లని మిల్లర్లు వాడాలని సంబంధిత వ్యవసాయ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అనంతరం లబ్ధిదారులకు పవర్ టిల్లర్స్, రోటావేటర్లు అందించారు.
అందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటూ ఈనాడు వేదికనున్న పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటూ ఈనాడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ సంబంధించిన రైతుకి సంబంధించిన ధైర్యాన్ని ఇవ్వడానికి ఇది ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఉంది, మీరు ధాన్యం తోలుకోండి అని చెప్పడంలో ఈనాడు ప్రభుత్వం యొక్క విధానంలో మీకు ప్రభుత్వం మీకు సిద్ధంగా ఉంది, మీరు ధాన్యం తెచ్చుకోండి, మేము కొనుగోలు చేస్తామని చెప్పే మాటని, దానికి సంబంధించిన పారదర్శకతని, దానికి సంబంధించిన కొనుగోలు విధానాన్ని, దానికి సంబంధించిన రైతు యొక్క ఇబ్బంది ఇదివరకు చాలా ఇబ్బందులు పడేవాడు. గోను సంచి దొరకదు ఇది కాదు, ఏ మిల్లుకి వెళ్తుందో తెలిసింది కాదు, ఎక్కడికి వెళ్ళాలో తెలిసింది కాదు. లాటరీలో వచ్చింది మీకు రైతు రైతులకు సంబంధించిన రైస్ మిల్లు. గోను సంచులు కావాలంటే తిరిగి తిరిగి వేదారిపోయి మనసు వ్యవసాయం పండించకూడదు, వ్యవసాయదారుడిగా కొనసాగకూడదనే ఆలోచనతోటి నిరాశ రుచుకున్న రోజుల నుంచి ఈనాడు ఒక రైతు ప్రభుత్వం వచ్చింది, రైతు పక్షాన ప్రభుత్వం వచ్చింది అనే మాట చెప్పడానికి వచ్చాం. ఈనాడు మనం అధికారంకి వచ్చిన తర్వాత పదహారు వందల కోట్ల రూపాయల బాకీలు ఉంటే నాలుగు నెలల నుంచి ఐదు నెలల్లో ఎలక్షన్ ముందు వస్తే ఆ బాకీలు కూడా ఈ ప్రభుత్వం ఆయనకి డబ్బు లేక కాదు, డబ్బు అప్పు తీసుకున్నాడు, ఆ డబ్బుని ఇంకో ఖాతా జమ చేశాడు. ఆ రకంగా చేస్తే మళ్ళీ అప్పు తీసుకొచ్చే పదహారు వందల కోట్లు చెల్లించాం. ఎలక్షన్ అయిన నాలుగు నెలలు పట్టింది మాకు కూడా వ్యవహారాన్ని చక్కబెట్టడానికి. ఈనాడు మరి ఖరీఫ్ చూసాం, అంటే సార్వా చూసాం, ఇప్పుడు దాల్వా చూడబోతున్నాం. దాల్వాలో సంబంధించినంత వరకు అత్యంత పంటలు వస్తాయనే నమ్మకం రైతుల నుంచి ఆశ ఉంది. వ్యవసాయ అధికారులు కానీ సివిల్ సప్లైస్ అధికారులు కానీ ఇవాళ రైతుకి ఇబ్బంది లేని, తెగుళ్ళు లేని వ్యవసాయం జరిగింది.